శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. ఇది వరకు నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాలలో ఇరవై మూడవ శ్లోకమైన మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అనే శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని మీకు వివరించాను. అయితే ఈరోజు వీడియోలో లలితా సహస్రనామాల్లో ఇరవై నాలుగవ శ్లోకమైన దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత ఈ శ్లోకం యొక్క అర్థాన్ని వివరించబోతున్నాను. ఈ శ్లోకం యొక్క అర్థమేమనగా, దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ అనగా ఆదిశక్తి స్వరూపమైన ఆ దేవదేవి సకల జనులచే స్తుతించబడమే కాక, అంటే పొగడబడమే కాక, సర్వశక్తి స్వరూపిణి అయిన జగన్మాత దేవర్షులచే ఋషి గణములచే పొగడబడినట్టి వైభవం కలిగినది. లోక కంటకముల సంహారము తమకు అనితర సాధ్యమైనప్పుడు ఆ కార్య సాధన కోసం వారందరూ జగన్మాతను స్తుతించారు. అంటే పూర్వం ఋషులను మునులను లోకకంటకులైన రాక్షసులు చాలా రకాలుగా వాళ్ళను యజ్ఞాలు యాగాలు ఇలాంటి మంచి పనులు చేయకుండా వాళ్ళ మనాన వాళ్ళు తపస్సు చేస్తుంటే వాళ్ళను చేయనివ్వకుండా అడ్డుకునేవారు. అలాంటి వాళ్ళను సంహరించడానికై వాళ్ళకి శక్తి చాలక జగన్మాతను ప్రార్థించేవారు. అలా జగన్మాతను ఋషులు ఇలాంటి వాళ్ళతో పొగడబడిన అమ్మ అనే విశేష భావంతో ఈ శ్లోకంలో అమ్మను స్తుతిస్తున్నారు. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత అనగా సకల శక్తి సంపన్నురాలైన ఆ అమ్మ భండుడనే అసురుని సంహారమునకు స్త్రీ సేనలతో కూడి ఉన్నదట. భండాసురుణ్ణి వధించ వధించడానికి అమ్మ స్త్రీ సైన్యంతో వెళ్ళి వధించిందంట. ఈ శ్లోకంలో అమ్మ ఏ విధంగా రాక్షస సంహారం చేసింది అనే విశేషాన్ని వర్ణిస్తున్నారు. అమ్మ జగన్మాత ప్రేమమయి, తన ప్రేమ ప్రేమపూర్వకమైన కన్నులతో మనల్ని చూస్తుంది. అటువంటి అమ్మ ఎంత పిల్లలు అమ్మ అంటే ఎంత అమ్మ కరిగిపోతుందో, రాక్షసులు మంచి వాళ్ళను ఇబ్బంది పెట్టి వాళ్ళని పూజలు చేసుకోనివ్వకుండా, మంచి పనులు చేసుకోనివ్వకుండా, వాళ్ళ పని వాళ్ళని చేసుకోకుండా అశక్తులై వాళ్ళు ఉంటే అటువంటి వారిని ఈ రాక్షసులు మంచి పనులు చేయకుండా అడ్డుకుంటే అమ్మకు కోపం వస్తుంది. ఆ కోపంలో అమ్మ రాక్షసుల్ని వధించిందనమాట. అంటే స్త్రీ శక్తి, స్త్రీలో అమ్మతనము ఉంది, దండించే శక్తి స్వ స్వరూపం కూడా ఉంది. కాబట్టి అమ్మ మనల్ని ఎంతగా ప్రేమిస్తుందో అంతగానే చెడు పనులు చేస్తే.